కొన్ని మొహాలను చూస్తే కొట్టాలనిపిస్తుంది, ఇంకొన్ని మొహాలను చూస్తే తిట్టాలనిపిస్తుంటుంది. కానీ ట్రోలర్స్కి మంచు ఫ్యామిలీని చూసినా చూడకపోయినా ట్రోలింగ్ చేయాలనే అనిపిస్తుంటుంది. ఒకవేళ వాళ్ళు కూలైనా మన మంచు ఫ్యామిలీ మాత్రం ట్రోలింగ్ కంటెంట్ ఇస్తూనే ఉంటుంది. ఈ ట్రోలింగ్ మీమ్స్ లాంటి గబ్బు ఎవ్వారాలను పక్కన పెడితే మంచు విష్ణు శివ భక్తుడిగా మారి స్వయంగా రాసిన కథతో kannappa అనే చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మించారు. ఈ సినిమా మంచి అంచనాలతో రేపు థియేటర్స్లో రిలీజ్ కాబోతుండగా ప్రివ్యూ టాక్ వచ్చేసింది. పడ్డోడెప్పుడు చెడ్డోడు కాదనే విషయం మంచు విష్ణు విషయంలో మరోసారి నిజం కాబోతుందా? ఇన్నాళ్ళు మంచు ఫ్యామిలీని పని కట్టుకొని ట్రోల్ చేసిన వాళ్ళందరికీ కన్నప్పతో స్లిప్పర్ షాట్ ఇవ్వబోతున్నాడా అంటే అవునని వినిపిస్తుంది ఈ సినిమా ప్రివ్యూ టాక్ చూస్తుంటే. కంటెంట్ మాత్రమే ఇండస్ట్రీని ఏలుతున్న ఈ రోజుల్లో కూడా మంచు విష్ణు అనే మాట వినిపించిందంటే అదో వేస్ట్ మెటీరియల్ అన్నట్టుగానే ట్రోల్ చేస్తున్నాయి కొన్ని బ్యాచ్లు. నిజానికి వాళ్ళు ట్రోల్ చేస్తున్నారో అనుకుంటే వీళ్ళే ట్రోలింగ్ చేయించుకుంటున్నారనేది కూడా ఒప్పుకోవాల్సిన నిజమే. మిమ్మల్ని మీరు ట్రోల్ చేయడానికి అసలు కష్టపడొద్దు, మీకు కావాల్సినంత ట్రోలింగ్ కంటెంట్ మేమే ఇస్తాం అన్నట్టుగా మంచు ఫ్యామిలీలో హీరోలంతా పోటీ పడుతున్నారు. మన మంచు అక్క లక్ష్మి కూడా ఈ విషయంలో వెనక్కి తగ్గదు. అందుకే ఈ ఫ్యామిలీ నుంచి ఎంత గొప్ప సినిమా వస్తుందన్నా కూడా చేశారే బోడి అన్నట్టుగా పక్కన పెట్టేస్తుంటారు. ఇలాంటి తరుణంలో kannappa అనే ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ని డీల్ చేశాడు మంచు విష్ణు. దాదాపు రెండు వందల కోట్లు భారీ బడ్జెట్తో మంచు విష్ణు లీడ్ రోల్లో నటించిన kannappa సినిమా మంచి అంచనాలతో రేపు ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది. ఇప్పటికే ఈ సినిమాను ఇండస్ట్రీ ప్రముఖులతో వీక్షించారు. సినిమాపై ఉన్న నమ్మకంతో హైదరాబాద్, ముంబైలో స్పెషల్ ప్రీమియర్లను వేసి చూపించారు. ఈ ప్రీమియర్స్కి పలువురు నటీనటులు, నిర్మాతలు, దర్శకులు, సినీ క్రిటిక్స్ హాజరయ్యారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ సినిమాకి పాజిటివ్ రివ్యూలు వస్తున్నాయి. ఇప్పటికే ఈ సినిమా చూసిన దర్శక నిర్మాత మచ్చ రవి లాంటి వాళ్ళు బొమ్మ బ్లాక్ బస్టర్ హిట్ అని చెప్పేశారు. అయితే ఆడియో ఈవెంట్లలో సినిమా బాగుంటుందని చెప్పారు తప్పితే ఫ్లాప్ అని చెప్పరు కదా. ఇలాంటి వాళ్ళు పక్కన పెడితే kannappa సినిమాను చూసిన కొంతమంది బాలీవుడ్ క్రిటిక్స్ పాజిటివ్ రివ్యూలు ఇచ్చారు. బాలీవుడ్ రివ్యూవర్స్ అంటే ఉమైర్ సంధు లాంటి ఫేక్ గాలు కాదు, కానీ కాస్త జెన్యున్గా రివ్యూలు ఇచ్చే రివ్యూవర్సే కన్నప్పకి పాజిటివ్ రివ్యూలు ఇవ్వడంతో ఈ సినిమాకి బుకింగ్స్ కూడా ఊపందుకున్నాయి. ముఖ్యంగా ప్రభాస్ మేనియా కన్నప్పకి బాగా కలిసి వస్తుంది. ఇంతకీ ఈ సినిమా గురించి క్రిటిక్స్ ఏమంటున్నారంటే, రోహిత్ జైస్వాల్ అనే మూవీ క్రిటిక్ kannappa సినిమాపై స్పందిస్తూ, నా మాట నమ్మండి, ఈ సినిమా చూసిన తర్వాత శివభక్తులు ఊగిపోతారు. చివరి నలభై నిమిషాలు నెక్స్ట్ లెవెల్ అంతే. రియల్ ఇన్సిడెంట్ని బేస్ చేసుకుని అల్లిన కథ ఇది. దేవుడంటే నమ్మకం లేని వ్యక్తి శివభక్తుల్లా ఎలా మారాడన్నదే కథ. స్క్రిప్ట్, విఎఫ్ఎక్స్, గ్రాఫిక్స్లో లోపాలు ఉన్నాయి. భక్తి చిత్రంలో రక్తి కాస్త ఎక్కువగా కనిపించింది.
అది తగ్గిస్తూ ఉంటే బాగుండేది, నిడివి కూడా తగ్గిస్తే సినిమా ఇంకా బాగుండేది అంటూ రివ్యూ ఇచ్చారు రోహిత్ జైస్వాల్. మరో రివ్యూవర్ సుమిత్ కడెల్ స్పందిస్తూ kannappa ప్రీమియర్ చూశాను, నాకైతే చివరి ముప్పై నిమిషాలు మైండ్ బ్లోయింగ్ అంతే. కథ కథనాలు మైండ్ నుంచి పోవడం లేదు. కాంతారా క్లైమాక్స్ చూసినప్పుడు కలిగిన ఫీలింగ్ కనిపించింది కన్నప్పలో. శివభక్తుల్ని కంటతడి పెట్టించారు. ప్రభాస్ ఎంట్రీ అద్దిరిపోయింది. మోహన్ లాల్ సీక్వెన్స్ టెర్రఫిక్. శివభక్తుడిగా పోరాట యోధుడిగా kannappa అద్దరగొట్టాడు. కాస్త ఫస్ట్ హాఫ్ స్లోగా ఉన్న ఓవరాల్గా సినిమా బాగుంది అంటూ రివ్యూ ఇచ్చారు. మొత్తానికి kannappa చిత్రానికి వస్తున్న పాజిటివ్ రివ్యూలు చూస్తుంటే మంచు విష్ణు పడ్డ కష్టానికి ప్రతిఫలం దక్కినట్టే అనిపిస్తుంది. ఈ సినిమాలో నటించడంతో పాటు నిర్మాత కూడా అతనే. కథ, స్క్రీన్ ప్లే కూడా మంచు విష్ణుదే. బాలీవుడ్ దర్శకుడు మహాభారతం సీరియల్ ఫేమ్ ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించారు. ప్రభాస్ కీలక పాత్రలో కనిపించగా మోహన్ బాబు, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, కాజల్, శరత్ కుమార్, కాజల్, ప్రీతి ముకుందన్, శివబాలాజీ ముఖ్య పాత్రల్లో నటించారు.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.